హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజైతే ఒక మంచి వీడియోతోటి మేము ముందుకు వచ్చాను. నా బ్లౌజుల డిజైన్ కలెక్షన్ తోటి వచ్చాను. ఇంకెందుకంటే ఆలస్యం, చిక్కు చిక్కు బండిలాగా చకచకా మన వీడియోలోకి వెళ్ళిపోదామా? నా బ్లౌజులు అయితే చాలా వరకు మా అత్తయ్యనే కుడుతుంది. పెళ్ళైనప్పటి నుండి ఇప్పటి వరకు మా అత్తయ్యనే కుడుతుంది. నేను ఎప్పుడు ఏ రోజు కూడా తనకి ఈ బ్లౌజ్ ఇలా కుట్టు, ఈ డిజైన్ పెట్టత్తమ్మా, ఇది అయితే బాగుంటుంది నాకని ఎన్నడూ కూడా తనకు చెప్పింది లేదండి. నాకు ఏ విధంగా బ్లౌజ్ సెట్ అవుతుందని తనకు పర్ఫెక్ట్గా తెలుసు కాబట్టి ఇన్ని సంవత్సరాల వరకు తను నాకు నచ్చిన విధంగా, తనకు నచ్చిన విధంగా బ్లౌజులు అనేది ఇప్పటి వరకు అయితే కుడుతూ ఉన్నది. నన్ను ఒక్కసారి మాత్రమే చూసింది పెళ్లి చూపులల్లా. చూసినప్పుడు తర్వాత మళ్ళీ 15 రోజుల తర్వాత ఎంగేజ్మెంట్ అయింది. ఫస్ట్ సారి చూసింది కదా, మళ్ళీ ఎంగేజ్మెంట్కి పర్ఫెక్ట్గా అంత బ్లౌజ్ నాకు సెట్ అయ్యే విధంగా కుట్టిందండి. మనిషిని ఒక్కసారి చూసింది అనుకోండి, తను బ్లౌజ్ అంత పర్ఫెక్ట్గా కుడుతుంది. ఈ ఏజ్ వరకు కూడా తను బ్లౌజులు కుడుతుంది అంటే చాలా గ్రేట్ అనుకోవాలి. ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా తనకు మళ్ళీ ఒకటి, తనకు వేరే వాళ్ళు కుట్టారనుకో అస్సలకే నచ్చది, అసలు వర్కర్ను కూడా పెట్టుకోదు. ఎందుకంటే తను నీట్గా చేస్తుంది కాబట్టి వేరే వాళ్ళు అంత నీట్గా చేయరేమో అనేది తను ఒక అపోహనో లేకపోతే నచ్చదో నాకైతే తెలియదు. కానీ తన దగ్గర వర్కర్స్ అనేది ఎవ్వరు లేరు, తనే మెయింటెనెన్స్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. దగ్గర దగ్గర ఇప్పుడు ఒక 43, 42 ఇయర్స్ నుండి మిషన్ వర్కే కుడుతుంది. అంత పర్ఫెక్ట్గా కుడుతుంది. ఎలాంటి డిజైన్ అయినా తను అంత బాగా అయితే స్టిచ్చింగ్ అయితే చేయగలుగుతుందండి. ఇంకా నాకు రాలేదా అంటే నాకు రాలేదు. మనకొకటి ఇంట్లో ఎవరైనా చేసి పెట్టారనుకో అది మనం నేర్చుకోమేమో కదా, ఎందుకంటే ఎవరింట్లో కూడా అదే జరుగుతుంది. నాకైతే మా ఇంట్లో అదే జరిగింది. ఎందుకంటే తను అంత పర్ఫెక్ట్గా కుడుతుంది కదా, నేను నేర్చుకొని నేను అంత పర్ఫెక్ట్గా కుట్టుకోగలుగుతానా? తను అంత పర్ఫెక్ట్గా కుడుతుంది, అంత నాకు నచ్చిన విధంగా కుడుతుంది కదా, ఎందుకులే అని నేను అలా వదిలేశాను. కానీ మా అత్తయ్య చాలా బాగా కుడుతుందండి. ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది డిజైన్ చూడండి ఎంత బాగుంది. Blouse green colour, green colour మీద ఆనియన్ పింక్ వచ్చింది. అందుకనే పైపింగ్ కూడా ఆనియన్ కలరు పైపింగ్ వేశారు, థ్రెడ్స్ పెట్టింది. కిందికి వచ్చేసరి హ్యాంగింగ్స్ బ్లౌజ్ కలరే. డిజైన్ చుట్టూ ఏ విధంగా పైపింగ్ వేశారో చూడండి, నీట్గా ఎక్కడ కూడా లావుగా సన్నగా అనేది లేకుండా ఒక్కటే రకంగా థ్రెడ్ అనేది ఈ విధంగా వచ్చింది. బ్యాక్ నెక్ అయితే డిజైన్ ఈ విధంగా, చేతులకు వచ్చేసరికి చిన్నగా బుగ్గ చేతులు, హెవీగా కాకుండా చిన్నగా చేతులకి కిందికి ఈ విధంగానే పైపింగ్ వేశారు. ఫ్రంట్కి కూడా సేమ్. ఇది ముందుకు చూపిస్తే కొంచెము మీకు ఐడియా వస్తుంది. బాగుంది కదా. ఇది ఒక బ్లౌజ్. ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను.
Green colour, dark green colour, green మీద గోల్డ్ కలర్ వచ్చింది కాబట్టి చుట్టూ గోల్డ్ కలర్ పైపింగ్, పైకి వచ్చేసరికి చిన్న బాల్స్, చీర అంతా మెరూన్ కలర్ వచ్చింది కనుక మెరూన్ కలర్ చీరలో క్లాత్ తీసుకొని ఈ విధంగా బాల్స్ లాగా చేసి ఇక్కడ చూసారా వెనకాల ఈ విధంగా స్టిచ్చింగ్, బ్యాక్ హుక్స్ ఇవి మనం ఇవి తీసుకోవచ్చు. బటన్ అనేది ఏం పెట్టలే, హుక్స్ పెట్టారు. పైకి వచ్చేసరికి బార్డర్ కలరు డిజైన్ తీసుకున్నది. ఇక్కడ చేతులు బుగ్గ చేతులు, హెవీ బుగ్గ చేతులు హెవీగా తీసుకొని చేతులకైతే ఇక్కడ పైపింగ్ ఏం వేయలేదు. ఇది ఒకటి డిజైన్. ఫ్రంట్కి వచ్చేసరికి సేమ్ బ్యాక్ హుక్స్లే కాబట్టి ఫ్రంట్ నార్మల్గా. ఇక్కడ కిందికి వచ్చేసరికి కింద హుక్స్లు పెట్టింది, మీకు కనిపిస్తుందా? కింద హుక్స్లు, ఇక్కడ పైన ఉక్సులు డిజైన్ వచ్చింది కదా, మళ్ళీ కిందికి వచ్చేసరికి కింద ఉక్సులు ఈ విధంగా కూడా మనకు చీరలో బ్లౌజ్కి కొంచెం బార్డర్ ఇలాగ వచ్చేస్తే బోట్ నెక్ లాగా ఈ విధంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. పైన కూడా సేమ్ గోల్డ్ కలర్ పైపింగ్ వేశారు. ఇది ఒకటి బ్లౌజ్. ఇంకో బ్లౌజ్ చూపిస్తాను. ఈ బ్లౌజ్ చూసారా, బ్రాడ్గా వచ్చింది. ఇది కూడా అది వేరే మోడల్, ఇది వేరే మోడల్. బ్లూ కలర్ మీద సిల్వర్ కలర్ లైన్స్ వచ్చినాయి కాబట్టి సిల్వర్ కలరే పైపింగ్ వేశారు. కిందికి వచ్చేసరికి కొంచెం బ్రాడ్గా తీసుకున్నది. మళ్ళీ ఈ విధంగా డిజైన్ చూసారా, పైపింగ్ కూడా దీనికి కూడా నీట్గా వచ్చింది. ఫ్రంట్ కూడా సేమ్ పైపింగ్, బ్యాక్ కూడా సేమ్ పైపింగ్. దీని చేతులకు మాత్రం ఏం పైపింగ్ అనేది వేయలేదు, నార్మల్గా కుట్టేశారు. బుగ్గ చేతులు కూడా ఏం లేదు. రెండు ఫ్రంట్ కూడా ఈ విధంగా పైపింగ్ సేమ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఈ విధంగా మన కొన్ని కొన్ని బార్డర్ చీరలకి ఈ విధంగా సింపుల్గా కూడా పైపింగ్ తోటి కూడా ఈ విధంగా డిజైన్ అనేది కుట్టించుకోవచ్చు. నీట్గా ఉంటుంది. హెవీగా వేరే వేరే క్లాత్లతోటి కాకుండా పైపింగ్ తోటి కూడా మనకు నచ్చిన విధంగా డిజైన్ కూడా చేసుకోవచ్చు. కటింగ్లోనే ఉంటుంది మెయిన్గా. ఇది ఒక బ్లౌజ్. నేను ఇంతకుముందుకు ఒకటి బ్లౌజ్ చీర చెప్పాను కదా, లెలిన్ చీరలో మా అత్తయ్య బోట్ నెక్ బాగా కుట్టారని, కాలర్ నెక్ బాగా కుట్టారని. ఇది కాలర్ నెక్, కాలరు మొత్తం వచ్చేటట్టు పెట్టారు. ఫ్రంట్ హుక్స్ ఇది సింపుల్గా కుట్టుకోవచ్చులేండి. ఈ విధంగా కాలరు, చేతులు సేమ్ ఈ విధంగా పెట్టి బార్డర్ వచ్చింది కాబట్టి ఈ విధంగా లెలిన్లో కొన్ని అన్ని బ్లౌజులకి ఇట్లా కాలర్ నెక్ సెట్ కావు, కొన్ని కొన్ని వాటికి మాత్రమే కాలర్ నెక్లు అనేటివి సెట్ అవుతుంది. ఇది ఒకటి కాటన్లో లెలిన్లో అయితే బాగుంటుంది. ఇది సింపుల్గా మనకి కుట్టుకోవచ్చు, బాగుంటుంది ఇది కూడా.
నేను ఒకటి బ్లౌజ్ చూపిస్తాను. అది ఎప్పటిదో బ్లౌజులు నావి ఒక 3 బ్లౌజులు చూపిస్తాను. చాలా బాగున్నది ఆ డిజైన్ అయితే. ఇప్పుడు ఈ విధంగా నేను పెట్టించుకుంటలేను. ఇదొకటి బ్లౌజు చాలా బాగుంటుంది. ఇదైతే చీర కూడా చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగుందో ఈ డిజైన్ అయితే చూసారా. నా చాలా వరకు బ్లౌజులకైతే పైపింగ్ వచ్చేసి పైపింగ్ చుట్టూ ఈ విధంగా క్లాత్ తోటి డిజైన్ చేశారు అత్తమ్మ. చూసారా ఎలా వచ్చిందో. మధ్యలో ఈ క్లాత్ పెట్టి దాని చుట్టూ పైపింగ్ వేసి మళ్ళీ బ్లౌజులో ఈ కలర్ ఉంటే చీరలో ఏ కలర్ ఉన్నదో ఆ కలరు ఇలా వీటితోటి డిజైన్ చేశారు. ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. సేమ్ ఈ విధంగా ఎలా వచ్చాదో చేతిలో కూడా పైపింగ్ వేయలేదు దీనికి. ఇక్కడ చూసారా, ఇక్కడ గోల్డ్ కలర్ పట్టీలాగా తీసుకుంది. పైపింగ్ వేస్తేనేమో సన్నగా వస్తుంది, పైపింగ్ వేయలే కాబట్టి ఇలా వెడల్పుతోటి పట్టీలాగా డిజైన్ చేశారు. మళ్ళీ ఇవి పెట్టారు. చీర కలర్ ఇదే కదా, సేమ్ ఇలా మొత్తము చేతి చుట్టూ ఈ విధంగా వచ్చేటట్టు పెట్టారు. ఫ్రంట్కి కూడా, ఫ్రంట్కి పైపింగ్ ఇది చూసారా మీరు, ఇలా స్ట్రేట్గా వచ్చేసి మళ్ళీ ఎలా వచ్చిందో ఇలా ఇలా స్ట్రేట్గా వచ్చి ఇలా క్రాస్ అయిపోయి ఇలా వచ్చింది బ్లౌజ్. చూసారా, ఫ్రంట్ కూడా మనం ఈ విధంగా డిజైన్ అనేది చేసుకోవచ్చు. మళ్ళీ ఇటు వచ్చేసరికి ఇటు పెట్టలేదు, ఇటు పైపింగ్ వేయలేదు, సేమ్ డిజైన్ వచ్చింది. ఇట్లా స్ట్రేట్గా వచ్చి ఇట్లా క్రాస్ తీసుకొని ఇట్లా వచ్చింది కానీ పైపింగ్ వేయలేదు. అంటే మనకు కొంగు వస్తుంది కాబట్టి దీనికి వేయలేదు, దీనికి మాత్రం వేశారు. చేతులకి మళ్ళీ మనకి వెనక బ్యాక్ చూస్తే పైపింగ్ వేశారు. ఇక్కడ ఇక్కడ మొత్తం పైపింగ్, చేతులకు మాత్రము ఇదే కలరు వెడల్పు పట్టీలాగా తీసుకున్నారు. ఇది ఇలా వెడల్పుగా పట్టి, అంటే దీనికి పైపింగ్ వేస్తే డిజైన్ బాగుండదని కావచ్చు, అంటే కుట్టే వాళ్ళకి తెలిసేదో మనకు తెలియదు కదా. దీనికి ఇలా వెడల్పుగా సేమ్ కలర్ పట్టీలాగా తీసుకుంది. ఈ బ్లౌజ్ నాకు చాలా ఇష్టం అసలు. ఈ చీర నేను మా పాపకి లంగా కుట్టిపించాను, బ్లౌజ్ మాత్రం ఇలానే ఉంచాను. చాలా బాగుంది కదా. అప్పట్లో ఈ విధంగా కుట్టేది మా అత్తయ్య బ్లౌజులు, తనకు నచ్చిన విధంగా నచ్చిన డిజైన్ మాత్రం కుట్టేది. ఇది ఒకటి. ఇంకొకటి చూపిస్తాను. ఇది కూడా హెవీగా అప్పట్లో ఈ విధంగానే కుట్టుకునేది, ఇప్పుడు కూడా కుట్టుకుంటున్నారేమో కొంతమంది అయితే. నేనైతే కొంచెం ఇప్పుడైతే అత్తమ్మ కుట్టడం లేదు ఇలా బ్లౌజులు నాకు, మరి బయట వాళ్ళకి కుడుతుందేమో నాకైతే ఐడియా లేదు. కానీ ఇది గ్రీను, డార్క్ గ్రీను. ఈ వీడియోలో మాత్రము నాకు ఇక్కడ చూస్తుంటే రమా గ్రీన్ లాగా కనిపిస్తుంది. ఇదేమో నాకు డార్క్ గ్రీను పింక్ కలర్ చీర హెవీ వర్క్లో, ఇది బ్రాసో టైప్లో అప్పట్లో చాలా పెద్ద బార్డర్లో వచ్చేసి డిజైన్ లాగా వచ్చేది ఆ బ్లౌజ్ అన్నమాట. ఆ చీర మీదకి దీనికి పైపింగ్ వేయలే చూసారా, గోల్డ్ కలరు చేతులకు వచ్చింది కదా, ఇలా పట్టి వచ్చేసి లేస్ లాగా వచ్చినాయి కాబట్టి గోల్డ్ కలరే మళ్ళీ కొంచెం వెడల్పుతోటి పట్టి తీసుకుంది పైపింగ్ వేయకుండా. లోపట ఈ విధంగా పింక్ కలరు డిజైన్ చేశారు, మధ్యలో వదిలిపెట్టేసి మధ్యలో ఈ పింక్ కలర్ లాగా ఈ విధంగా చేసి ఇక్కడ నెక్కుకు వచ్చేసరికి ఇక్కడ చూసారా, ఇక్కడ నెక్కుకు వచ్చేసరికి పింక్ కలర్ క్లాత్ తీసుకొని ఇలా ప్లెయిన్గా డిజైన్ చేశారు. థ్రెడ్స్ పెట్టారు, థ్రెడ్స్కి పెట్టేసి హ్యాంగింగ్స్, మనం కొనుక్కొచ్చుకునే హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, హ్యాంగింగ్స్ చేతులకి మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ ఇలా నెక్కుకి ఎలా వచ్చిందో చేతులకు కూడా ఇది బార్డర్ వచ్చింది కదా, బార్డర్ వచ్చినప్పుడు మరి ఇక్కడ కొంచెం ప్లెయిన్ కనిపిస్తుంది కాబట్టి ఈ విధంగా చేశారు అత్తమ్మ. మళ్ళీ ఇలా డిజైన్ సేమ్ ఫ్రంట్కి వచ్చేసరికి సేమ్, ఇంకా ఏం పైపింగ్ ఏమీ వేయలేదు. ఇటు సైడ్ వేసారు, మళ్ళీ ఇటు సైడ్ ఏమి వేయలేదు, ప్లెయిన్గా. ఇది ఒక బ్లౌజ్ చాలా బాగా కుడుతుంది మా అత్తయ్య అయితే. ఇది ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను, పాతది, చాలా పాతది బ్లౌజ్ అయితే. బ్రాసో నెట్ ఉంటుంది కదా ఆ బ్లౌజు, సిల్వర్ కలరు పైపింగ్ వేశారు, సిల్వర్ కలర్ పైపింగ్, మళ్ళీ పైన ప్లేన్ గ్రీన్ కలరు, అంటే ప్యారెట్ గ్రీన్ కలర్ వేసి ఆ పైన చీరలో బ్లౌజే, చీరలోదే క్లాత్ తీసుకొని ఇలా పైపింగ్ అనేది వేరేది ఏమి వేయలే. ఇక్కడ థ్రెడ్స్ పెట్టారు, నేను థ్రెడ్స్ కట్ చేశాను, వద్దు ఏమీ బాగాలేదు దీనికి థ్రెడ్స్ అని నేను కట్ చేశాను. కట్ చేసింది ఇక్కడ కనిపిస్తుందా, ఇలా ఇలా సింపుల్గా ఇలా డిజైను. చేతులకు వచ్చేసరికి బుగ్గ చేతులు, ఇదే కలరు ప్లెయిన్ ఇలా పైపింగ్ లాగేసి బుగ్గ చేతులు, చిన్న చేతులు బాగా బుట్ట చేతులు బాగా వచ్చినాయి. ఫ్రంట్కి కూడా సేమ్ పైపింగ్, ఇదే చీరలోదే పైపింగ్. ఇంకా దీనికి ఇక్కడ సిల్వర్ కలర్ వేసారు కదా, అందుకనే దీనికి చుట్టూ ముందట ఈ విధంగా చీరలోదే వేసారు పైపింగ్. ఇది ఒక బ్లౌజ్. ఇది మనకి ఎలాంటి చీరల మీదకైనా కట్టుకోవచ్చు. ఇలా బ్లౌజులు చీరల మీదకి కొన్ని బ్లౌజులు ఇలా ఉంటే రౌండ్ నెక్, బటన్ ఓపెన్, ఇక్కడ ఉక్స్ పెట్టారు. ఇలా ఉక్సులు కూడా నేను ఏం డిజైన్ చేసుకోను, అత్తమ్మనే ఈ బ్లౌజ్కి ఇలా డిజైను బటన్ ఉంటే బాగుంటుందని ఇలాంటి బటన్స్ కూడా తనే తీసుకొచ్చి పెడుతుంది. ఇక్కడ ఉక్స్ ఏం పెట్టలేదు, దేనికున్న దీనికి అటాచ్ చేసి బటన్ అనేది వేశారు. దీని చుట్టూ చూసారా, పార్ట్ నెక్ చుట్టూ పైపింగ్, సేమ్ కలరు పైపింగ్, పైకి వచ్చేసరికి సేమ్ పైపింగ్, బోట్ నెక్ కాబట్టి ఇలా బ్లౌజ్ అయితే ఈ డిజైన్ ఇలా చాలా బాగుంటుంది అసలు. ఇది బుగ్గ చేతులు, ఇది కూడా చిన్నగా బుగ్గ చేతులు, చేతులు ఈ విధంగా. చేతులకు ఏం పైపింగ్ వేయలేదు, అన్నిటికీ వేయదు పైపింగ్, కొన్ని చీరలకు మాత్రమే వేస్తారు. ఎందుకంటే ఇక్కడ అంటే డిజైన్ వచ్చింది కదా, మళ్ళీ పైపింగ్ ఎందుకని పైపింగ్ ఏం వేయలేదు. ఇది ఫ్రంట్ బ్యాక్ అయితే ఇది బ్యాక్ డిజైన్, ఇది ఫ్రంట్ సేమ్ ఇలానే పైపింగ్ వచ్చింది. అటు సైడ్ ఇటు సైడ్ కూడా వేశారు. కొన్ని కొన్నిటికి మనం కొంగు వేసుకునే సైడు కొన్నిటికి పైపింగ్ వేయలేదు, మీరు గమనిస్తే. కొన్నిటికి రెండు సైడ్లు పైపింగ్ వేశారు చూసారా. ఫ్రంట్ ఓపెన్. ఇది ఒక బ్లౌజ్. ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. ఇది round neck, blouse colour cream colour piping వేశారు. బ్రాడ్ కూడా చాలా బాగుంటుంది. ఇదైతే బ్లౌజ్ మనకి వేసుకుంటే తెలుస్తుంది. ఈ విధంగా బ్రాడ్ చేతిలోకి వచ్చేసరికి బాగా బాగా వచ్చినాయి చూసారా design. Same gold colour buttons. ఇక్కడ షేప్ కూడా చూసారా అండి, కరెక్ట్గా మనము కటింగ్లోనే ఉంటుంది బ్లౌజ్ అనేది. కటింగ్ కరెక్ట్ ఉందనుకో బ్లౌజ్ ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. కొంతమందికి కటింగ్ అనేది రాకపోతే బ్లౌజ్ కుట్టడం కూడా నీట్గా రాదు. ఈ షేప్ చూసారా ఎంత నీట్గా ఉందో. మళ్ళీ చుట్టూ కూడా ఇలా కుట్టు అనేది వచ్చింది నీట్గా. ఇక్కడ ఫస్ట్ నుండి కుట్టు, మళ్ళీ ఇక్కడ నుండి ఇలా కుట్టు, అన్నిటి కూడా ఇలా ఓపెన్ అనేది నీట్గా వచ్చింది. అసలు మనకి వేసుకున్నా కూడా, చేతికి వేసుకున్నా కూడా నీట్గా, అంటే ఫినిషింగ్ కూడా నీట్గా కనిపిస్తుంది మనకు బ్లౌజులు వేసుకున్నప్పుడు బాడీకి. చేతులు కూడా సేమ్ ఇదే విధంగా. ఇంకా ఫ్రంట్ కూడా ఇదే విధంగా వేసింది పైపింగ్ అయితే చూసారా. ఇది చాలా బాగుంటుంది మనకు. ఇలా బనారస్ టైప్లో బ్లౌజులు ఉన్నాయనుకోండి, ఒక 2-3 చీరలకు కూడా ఇలా కుట్టుకోవచ్చు. ఇప్పుడు నెక్ ఇలా చూసారా, మీరు గమనించారా? నెక్ రౌండ్ నెక్ సింపుల్ కదా అలా. అప్పుడు చేతులను హైలైట్ చేశారు, అంటే చీర కొంచెము బాగుంటుంది చీరే. అప్పుడు నెక్ ప్లెయిన్గా పెట్టినప్పుడు ఏదో ఒకటి బ్లౌజ్ అనేది లుక్ ఉండాలి కాబట్టి చేతులను హైలైట్ చేశారు అత్తమ్మ. చేతులు హైలైట్ చేసి ఇలా డిజైన్ పెట్టి మరి వాటి మీద మళ్ళీ బటన్స్ పెట్టింది. బటన్స్ కూడా కొంచెం పెద్దవి, సేమ్ క్రీమ్ కలరు బటన్స్ ఎంత బాగున్నాయి చూసారా. ఇలా బటన్స్ కూడా మనము చీరలు కొన్నామా బ్లౌజులు కుట్టించుకున్నామా కాదు, బ్లౌజులు కూడా ఈ విధంగా నీట్గా కుట్టించుకుంటే తెచ్చుకున్న చీరే మనం కట్టుకుంటే మనం అందంగా కనిపిస్తాము, చీర కూడా అందంగా కనిపిస్తుంది కదా. చూసారు కదండి నా బ్లౌజుల్లో డిజైన్ కలెక్షన్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి. Bye bye.